నమస్కారం. భగవద్గీతలోని ప్రతి శ్లోకం మన మనస్తత్వాన్ని బహిర్గతం చేస్తుంది. ఈ రోజు మనం అహంకారం, భయం, అస్థిరత ఈ మూడు కలిసిన శ్లోకాన్ని తెలుసుకుందాం. ఈ రోజు మనం భగవద్గీత – మొదటి అధ్యాయం, 11వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థిత భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. శ్లోకం వివరణ. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సైన్యానికి ఆదేశాలు ఇస్తున్నాడు. మీరు అందరూ మీ మీ స్థానాల్లో ఉండండి, కానీ ముఖ్యంగా భీష్ముడిని రక్షించండి. ఇక్కడ ఒక లోతైన విషయం ఉంది. సాధారణంగా సేనాధిపతి ఇతరులను రక్షించాలి. కానీ ఇక్కడ సేనాధిపతినే అందరూ రక్షించాలి అంటున్నాడు. ఇది దుర్యోధనుడి అంతర్గత భయానికి స్పష్టమైన సూచన. అతనికి తెలుసు, భీష్ముడు పడిపోయిన క్షణమే తన ఓటమి మొదలవుతుంది. జీవితానికి సందేశం. మన జీవితంలో కూడా ఒక వ్యక్తి మీదే మొత్తం ఆధారపడి ఉంటే ఆ వ్యవస్థ బలహీనమే. భగవద్గీత మనకు చెప్పేది: వ్యక్తుల మీద కాదు, సిద్ధాంతాల మీద నిలబడాలి. ధర్మం మీద ఆధారపడినవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. భయం ఉన్న చోట నిజమైన నాయకత్వం ఉండదు. ఇలాంటి లోతైన భగవద్గీత శ్లోకాల వివరణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.